June పంతొమ్మిదవ తారీఖున ashadamasam prarambam కానుంది. ashadamasam అనగానే మనకు ముందుగా గుర్తుకు వచ్చేది గోరింటాకు. ఆషాఢ మాసంలో గోరింటాకు ప్రతి ఆడపిల్ల కూడా పెట్టుకోవాలి అని మనకు శాస్త్రం చెప్పబడింది. మరి ఆషాఢ మాసంలోనే గోరింటాకుని ఎందుకు పెట్టుకోవాలి? గోరింటాకు యొక్క విశిష్టత ఏంటి? పురాణాలు గోరింటాకు గురించి ఏం చెబుతున్నాయో ఇప్పుడు ఈ వీడియోలో చాలా స్పష్టంగా తెలుసుకుందాం. గోరింటాకు అంటే ఇష్టపడని ఆడవాళ్ళు ఉండరు. మరి అలాగని ఆర్టిఫిషియల్గా దొరికే మెహందీ కోన్స్ అని షాప్స్లో తెచ్చుకొని పెట్టుకుంటూ ఉంటారు. మరి అలా కూడా పెట్టుకోవచ్చా అని అనుకుంటూ ఉంటారు. కానీ వాస్తవంగా చెప్పాలి అంటే మనకు సహజంగా దొరికే గోరింటాకుకి మనకు షాప్స్లో దొరికే ఆర్టిఫిషియల్ కోన్స్కి చాలా తేడా ఉంటుంది. సహజంగా దొరికే గోరింటాకు అనేది మనకు శరీరానికి ఎంతో మేలును చేస్తుంది. గోరింటాకుని రెండు చేతులకి పెట్టుకోవడం వల్ల మనకు అధిక ఉష్ణాన్ని తగ్గిస్తుంది. గోరింటాకు అరచేతిలో పెట్టుకోవడం వల్ల మెదడుకి అందే రక్తం యొక్క నాళం మన అరచేతిలో ఉంటుంది. అందువల్ల గోరింటాకు అరచేతిలో పెట్టుకోవడం వల్ల మన బ్రెయిన్ బాగా షార్ప్ అవుతుంది, గుండెకు రక్తం సరిగ్గా అందుతుంది. అంతేకాకుండా నిద్రలేమి సమస్యలు ఉన్నవారు కూడా గోరింటాకుని తలకు రాసుకొని పడుకోవడం వల్ల నిద్రలేమి సమస్యల నుండి బయటపడవచ్చు. జుట్టుకి కూడా ఎంతో అందంగా మారుతుంది, జుట్టు బలంగా మారుతుంది. గోరింటాకు జుట్టుకి పెట్టుకోవడం వల్ల జుట్టు మెరుస్తూ ఉంటుంది. అంతేకాకుండా ముఖ్యంగా ప్రతి ముత్తైదవ కూడా ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకుంటూ ఉంటుంది. అంతకంటే ఎక్కువగా ఆషాఢ మాసంలో పెట్టుకుంటే గోరింటాకు ఎక్కువగా పండుతుంది. ఎందుకంటే మనకు పురాణాలు గోరింటాకు గురించి ఏం చెబుతున్నాయంటే, గోరింటాకు అనేది అసలు పేరు గౌరీ ఇంటి ఆకు. గౌరీ ఇంటి ఆకు అని ఎందుకు వచ్చింది అంటే, పార్వతీదేవి చిన్నతనంలో తన చెలికర్తలతో కలిసి ఆడుకునే సమయంలో రజస్వల అవుతుంది. అదే సమయంలో తను రజస్వల అయిన రక్తపు చుక్క నేలను తాకుతుంది. ఆ రక్తపు చుక్క నుండి ఈ గోరింటాకు చెట్టు పుడుతుంది. ఈ గోరింటాకు మొక్క పెరిగి పెద్దదవుతుంది. పార్వతీదేవితో ఆడుతున్న చెలికర్తలు ఈ వింతను పార్వతీదేవి తండ్రికి వివరిస్తారు. అప్పుడు పార్వతీదేవి తండ్రి తమ సతీమణితో కలిసి గోరింటాకు చెట్టుని చూడడానికి స్వయంగా దిగి భూలోకానికి వస్తూ ఉంటారు. అప్పుడు ఆ గోరింటాకు ఇలా అడుగుతుంది, నా వల్ల భూలోకానికి ఏంటి ఉపయోగం? నేను పార్వతీదేవి అంశతో పుట్టాను కదా అని గోరింటాకు తన అంటే పార్వతి తండ్రితో చెబుతుంది. అదే సమయంలో పార్వతీదేవి గోరింటాకు కొమ్మను వంచి కొన్ని ఆకులను కోస్తుంది. అప్పుడు గోరింటాకు తన చేతులకి ఎర్రగా పండుతుంది. అప్పుడు పార్వతీదేవి తండ్రి ఇలా అంటాడు, అయ్యో బిడ్డ చేతులు కందిపోయాయే అని అంటాడు ఆ పార్వతీదేవి తండ్రి. అప్పుడు తను పార్వతీదేవి ఇలా అంటుంది, నాకు దీనివల్ల ఎలాంటి నొప్పి కానీ ఎలాంటి బాధ కానీ లేదు. అంతేకాదు నా రెండు చేతులు చాలా అందంగా అలంకారంగా కూడా కనిపిస్తున్నాయి అని అంటుంది పార్వతీదేవి. అప్పుడు పార్వతీదేవి తండ్రి ఇలా అంటాడు, ఈ చెట్టు వల్ల ఆషాఢమాసంలో ఏ ముత్తైదువ అయినా ఏ ఆడపిల్ల అయినా గోరింటాకుని రెండు చేతులకి పెట్టుకుంటే తమ యొక్క గర్భాశయ దోషాలు తొలగిపోతాయి, తమ సౌభాగ్యం అనేది ఎల్లప్పుడూ ఉంటుంది. అంతేకాకుండా తమ రెండు చేతులు ఆనందంగా ఉంటాయి, మనకు శరీరంలో ఉండే అధిక ఉష్ణం కూడా తగ్గిపోతుంది అని గోరింటాకుకి వరమిచ్చి వెళ్తారు పార్వతీదేవి తండ్రి. అప్పుడు కుంకుమ ఇలా అంటుంది, మరి గోరింటాకు నుదుటిన కూడా పండుతుంది కదా, అప్పుడు నా యొక్క ప్రాముఖ్యత తగ్గిపోతుంది అని అంటుంది కుంకుమ. కానీ పార్వతీదేవి తండ్రి ఇలా అంటాడు, గోరింటాకు నుదుటిన పండదు, ఓన్లీ చేతులకి మాత్రమే పండుతుంది అని అంటాడు. ఇక అప్పటి నుండి గోరింటాకు బో ఆషాఢమాసంలో పెట్టుకుంటే ఖచ్చితంగా ప్రతి ముత్తైదవ చేతులు అలంకారంగా అందంగా కనిపించడమే కాకుండా తమ సౌభాగ్యం కూడా ఎల్లప్పుడూ నిలుస్తుంది అని నమ్ముతూ ఇప్పటికీ కూడా గోరింటాకుని ఆషాఢమాసంలో ప్రతి స్త్రీ కూడా పెట్టుకుంటూ ఉంటుంది. గోరింటాకు వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. శరీరంలో అధిక ఉష్ణాన్ని తగ్గిస్తాయి, నిద్రలేమి సమస్యలను తగ్గిస్తాయి, జుట్టుని మెరిసేలా చేస్తాయి, జుట్టుని బలంగా చేస్తుంది, జుట్టుని దృఢంగా పెరగడానికి ఉపయోగపడుతుంది. అంతేకాకుండా గోరింటాకు పొడిని చూర్ణంలా చేసి పూర్వం మన పెద్దలు ప్రసవం అయిన తరువాత ఆ చూర్ణాన్ని గోరువెచ్చని నీళ్ళల్లో కలిపి ప్రసవం అయిన ఆడవారికి తాగించేవారు. అలా చేస్తే గర్భంలో ఉన్నటువంటి పుండ్లు, గర్భాశయానికి సంబంధించినటువంటి సమస్యలు తొలగిపోతాయి అని నమ్ముతూ ఉంటారు. అంతేకాకుండా అధిక ఉష్ణం నుండి బయటపడతారు. పిల్లలకి కూడా అధిక ఉష్ణోగ్రతం లేకుండా చేస్తుంది. గోరింటాకు అన్ని విధాలుగా మేలు చేస్తుంది. ఇక ఆషాఢమాస prarambam రోజు గోరింటాకుతో ఈ విధంగా లక్ష్మీదేవిని పూజించినా కూడా అమ్మవారు ఎంతో సంతోషిస్తారు. గోరింటాకు అంటే లక్ష్మీదేవికి కూడా చాలా ఇష్టం అని శాస్త్రం చెబుతుంది.
ఆషాఢమాసం ప్రారంభం రోజు అంటే సోమవారం రోజు ఆషాఢమాసం ప్రారంభమవుతుంది. ఆ రోజు గుప్పెడు గోరింటాకులను తీసుకోవాలి. ఆ గుప్పెడు గోరింటాకులను లక్ష్మీదేవి పై నుండి అభిషేకం చేసినట్టుగా పోయాలి. అంటే గోరింటాకుతో లక్ష్మీదేవి తలపై నుండి పోయాలి. అలా చేసి నమస్కరించుకుంటే గనక ఆషాఢమాసం మొత్తం కూడా ఆనందంగా జీవించగలుగుతారు. లక్ష్మీదేవి కటాక్షాన్ని పొందగలుగుతారు. అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి గోరింటాకుని అమ్మవారికి అభిషేకం చేస్తే ఎంతో మురిసిపోయి వరాల వర్షాన్ని కురిపిస్తారు. ఆషాఢమాసం మొత్తం కూడా మీకు ఎలాంటి సంపదకి లోటు ఉండదు లోటు ఉండదు. గోరింటాకు చెట్టు అనేది మానవులకే కాకుండా దేవతలకి కూడా ఎంతో ఇష్టం. గోరింటాకుని పెట్టుకొని ప్రతి ఆడపిల్ల కూడా తమ ఎర్రగా పండిన చేతులను చూసుకొని ఎంతో మురిసిపోతూ ఉంటుంది. అంతేకాకుండా మన పెద్దవాళ్ళు ఏం చెబుతున్నారు అంటే, గోరింటాకు ఏ ఆడపిల్ల చేతులకి ఎక్కువ ఎర్రగా పండుతుందో ఆ ఆడపిల్లకి అంత మంచి మొగుడు వస్తాడు అని మనకు సామెత కూడా ఉంది. అంతటి ప్రాముఖ్యత పొందినటువంటి గోరింటాకుకి ఆషాఢ మాసంలో ఎంతో ప్రత్యేకత, ఎంతో ప్రాముఖ్యత ఉంది. ప్రతి ఒక్కరు కూడా గోరింటాకుని ఆషాఢ మాసంలో పెట్టుకోవచ్చు. గోరింటాకుని ఎవరైనా పెట్టుకోవచ్చు, ఆడామగ అని తేడా లేదు. ఎవరు పెట్టుకున్నా శరీరంలో ఉన్నటువంటి అతి ఉష్ణాన్ని తగ్గిస్తుంది. మనకు నిద్రలేమి సమస్యలు, రక్తం సరిగ్గా సరఫరా కాకపోవడం, ఇలాంటి అన్ని సమస్యల నుండి కూడా మనం విముక్తిని పొందవచ్చు. అంతేకాకుండా గోరింటాకుని పేస్టులాగా చేసి ఆ పేస్టుని చిన్న చిన్న ముద్దల్లా చేసి వాటిని ఎండలో ఎండబెట్టి వాటిని రోజు ఒకటి ఉదయాన్నే పరిగడుపున తింటే గనక మనకు సంతానలేమి సమస్యలు కూడా దూరమైపోతాయని శాస్త్రం చెబుతుంది. గర్భాశయ దోషాలు కూడా తొలగిపోతాయి. అంతేకాకుండా శరీరం అనేది ఎర్రగా మారుతుంది. అంటే మన స్కిన్ అనేది చాలా బ్లాక్గా ఉన్నది కూడా నీట్గా అందంగా మెరుస్తూ ఉంటుంది. ఖచ్చితంగా గోరింటాకు వల్ల ఇన్ని ఉపయోగాలైతే ఉన్నాయి. మరి ఆషాఢ మాసంలో ప్రతి ఒక్కరు కూడా గోరింటాకుని పెట్టుకోండి. పెట్టుకోవడం వల్ల మనకు నష్టమైతే ఏమీ లేదు. ఇక అంతేకాకుండా వీలైనప్పుడల్లా ఖచ్చితంగా అమ్మవారికి గోరింటాకుని సమర్పించండి. ఇలా చేస్తే మనకు ధన సమస్యలు కూడా తీరిపోయి మనం కలకాలం సౌభాగ్యంగా ఉండగలుగుతాము. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. అలా నొక్కడం ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కి ముందుగా నోటిఫికేషన్గా వస్తుంది.